హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే థర్డ్ పార్టీ అనమాట. You versus third party. So మీకు మీ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీ ఇద్దరు లైఫ్స్లో ఎలా ఏం జరుగుతుంది, మీ ఇద్దరు కనెక్షన్స్లో. సో మీకు మీ వ్యక్తికి మధ్య ఏం జరుగుతుంది, మీకు మీ వ్యక్తికి థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరుగుతుంది అనేది ఈరోజు రీడింగ్ అనమాట. సో ఇది వెరీ ఇంట్రెస్టింగ్ రీడింగ్ అవబోతుంది. ఎందుకంటే నేను నా లైఫ్లో నాకు ఈ థాట్ అనేది వచ్చింది ఈ రీడింగ్ చేయాలని. ఎందుకంటే చాలామంది థర్డ్ పార్టీతో నా పర్సన్ ఎలా ఉన్నారు, అసలు వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉన్నారా లేదా, వాళ్ళకి డివోర్స్ నడుస్తుందా, అది ఇది అని చెప్పి చాలా క్వశ్చన్స్ అడిగారనమాట. సో దానివల్ల నేను ఈ రీడింగ్ చేద్దామని నిర్ణయించుకున్నాను. ఓకేనా? సో ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. సో ఎంతమందికి రెజినేట్ అవుతుందో ఆ మెసేజెస్ మాత్రమే తీసుకోండి. వేరే వాళ్ళకి అది రెజినేట్ అవ్వకపోతే కనుక మీ మెసేజెస్ కావు, వేరే వాళ్ళకి అర్థం చేసుకోండి. అండ్ లైవ్ సెషన్లో అందరికీ ఛాన్స్ వస్తుందని గ్యారంటీ లేదండి. ఎందుకంటే చాలామంది కాపీ పేస్ట్ చేస్తుంటారు కాబట్టి అసలు కొంతమంది పేర్లు అనేవి మిస్ అవుతాయి. సో దానివల్ల ఫైటింగ్ అనేది చేయొద్దండి. కామెంట్ సెక్షన్లో పెట్టి నాకు చెప్పలేదు, నన్ను బ్లాక్ చేశారా, ఇట్లాంటి నెగిటివ్ కామెంట్స్ అనేవి పెట్టద్దండి. సో మీరు ఏదైనా తప్పు చేస్తేనే నేను బ్లాక్ చేస్తాను, ఏదైనా బ్యాడ్ కామెంట్స్ పెడితేనే బ్లాక్ చేస్తాను. సో లేదంటే నా నాకేం సరదానా, నా ఓన్ వ్యూవర్స్ని నా ఓన్ సబ్స్క్రైబర్స్ని బ్లాక్ చేయడానికి నాకేం సరదా కాదు. కొంతమంది ఉన్నారు, వాళ్ళు చాలా డిస్టర్బ్ చేస్తున్నారు నన్ను, నా ఛానల్ని. సో అలాంటి వాళ్ళని అయితే నేను బ్లాక్ చేస్తాను ఖచ్చితంగాను. కానీ అమాయకమైన వ్యూవర్స్ని అందరినీ బ్లాక్ చేయడానికి నాకేం సరదా కాదు కదండి. సో నేను అందరు మంచి కోరుకునే పర్సన్ని. Okay, God bless you all. Let us start the reading. Okay, before starting the reading, like, share, subscribe, energy exchange కోసం అనేది చేయండి, కామెంట్ చేయండి. నేను ప్రతి కామెంట్ చదువుతాను, దానికి రిప్లై కూడా చేస్తాను. చాలా మ్యాక్సిమం కామెంట్స్కి అయితే నేను రిప్లై చేస్తాను. ఏది అవసరమైన కామెంట్స్ ఉంటాయో వాటికైతే ఖచ్చితంగా నేను రిప్లై అనేది ఇస్తాను. సో నేను అందరిలాగా కామెంట్స్ చదవకుండా వదిలేసే అది కాదు. నాకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఏదైనా కామెంట్ పెడితే నాకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నేను జాబ్లో ఉంటేనే కూడా దాన్ని హార్ట్ అనేది ఇచ్చి క్లిక్ చేసి నేను నా పని కంటిన్యూ చేసుకుంటాను. ఓకే, నేను అంత ఇంపార్టెన్స్ ఇస్తాను నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి. సో అది నేను మీకు ఇచ్చే ఒక రెస్పెక్ట్ అనుకోండి, ప్రేమ అనుకోండి, అభిమానం అనుకోండి. Okay, so let start the reading. So ముందుగా మీ పర్సన్ని మీరు తలుచుకోండి. ఒకసారి వాళ్ళ పేరును తలుచుకోండి, వాళ్ళతో మీరు గడిపిన హ్యాపీ మూమెంట్స్ అనేది మీరు తలుచుకోండి. అసలు మీ పర్సన్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది మీ పట్ల అనేది చూద్దామన్నమాట. మీ పర్సన్ ఎనర్జీ మీ పట్ల ఎలా ఉంది, అలాగే థర్డ్ పార్టీ పట్ల ఎలా ఉంది అనేది చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. సో నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ యొక్క ఎనర్జీ నా వ్యూవర్ పట్ల ఎలా ఉంది, ఆ థర్డ్ పార్టీ పట్ల ఎలా ఉంది, మాకు క్లియర్ కమ్యూనికేషన్ ఇవ్వండి ప్లీజ్.
ఓకే, మీ పట్ల the wheel of fortune, వాళ్ళ పట్ల రాధాకృష్ణ. ఓకే, మీ పట్ల ఇద్దరి పట్ల యాక్చువల్ బాగానే ఉంది. థర్డ్ పార్టీ పట్ల కొంచెం ఎక్కువగా ఉంది. అంటే ఏంటంటే ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఈ పర్సన్ వాళ్ళ లైఫ్లో ఎంటర్ అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే రాధాకృష్ణ అంటే వాళ్ళు అన్మ్యారీడ్ అనమాట. సో వాళ్ళు వాళ్ళకి ఎప్పటికీ మ్యారేజ్ అనేది జరగదు, కానీ వాళ్ళ ప్రేమానుబంధం అనేది కంటిన్యూ అవుతుంది. సో ఆ విధమైన ఎనర్జీ అయితే ఈ పర్సన్ కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే వాళ్ళు చాలా ఒక ప్రేమ అనొచ్చు, ఆప్యాయత, అట్రాక్షన్, చాలా డీప్గా లవ్లో ఉన్నట్టుగా నాకు కనిపిస్తూ ఉంది. సో మీ పట్ల ఏంటంటే డివైన్కి అనేది వదిలేశారు. డివైన్ టైమింగ్లో ఏది జరగాలో అది జరుగుతుంది అన్నట్టుగా వాళ్ళు దేవుడి పైన భారం పెట్టేశారు. సో మీ పట్ల కూడా పాజిటివ్గానే ఉన్నారు, వాళ్ళకి ఏం నెగిటివిటీ అనేది లేదు. మీ మిమ్మల్ని వదిలేద్దాము, దూరంగా వెళ్ళిపోదాము అలాంటివి ఏమి లేవు. కాకపోతే ఏంటంటే కొంచెం స్లోగా ఉందన్నమాట మీ ఇద్దరి మధ్య కనెక్షను. సో వాళ్ళ దగ్గర టైం వచ్చినప్పుడు జరుగుతుందిలే, నా ఈ వీల్ అనేది నా లైఫ్లో టర్న్ అయినప్పుడు నా లైఫ్లో మార్పులు వస్తాయి. కానీ మీరు దొరకడం అనేది వాళ్ళ అదృష్టము. చాలా మంచి పాజిటివ్ ఫీలింగ్స్, రెస్పెక్ట్ అనేది ఉంది మీ పట్ల. కానీ అవతల వ్యక్తి పట్ల చాలా ఒక ప్రేమ, అన్కండిషనల్ లవ్ అనేది కనబడుతూ ఉంది. సరే, ఇంకా చూద్దాము అసలు వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరుగుతుంది అనేది చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి, క్లారిటీ ఇవ్వండి. నా వ్యూవర్ గురించి వాళ్ళ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారు? Death, Temperance, Three of Swords. Okay, very క్లియర్గా ఉందండి. మీరు మనసులో ఏమైతే అనుకుంటున్నారో అదే రీడింగ్లో వచ్చింది. సో మీరు మనసులో ఏమైతే ఆలోచిస్తున్నారో అదే ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు మీ వ్యక్తి? థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు? రివర్స్లో పట్టుకున్నానా? Okay. King of Intelligence, Six of Charisma and the Chariot. Okay, మీ అందరికీ అనుమానం ఉన్నట్టుగానే సేమ్ అదే జరిగిందండి ఇక్కడ. మీ కనెక్షన్ అనేది ఒక ఎండింగ్ స్టేజ్కి వచ్చేసింది. ఇంకా దీనిలో మార్పు రాకపోతే కంటిన్యూ అయ్యేది కష్టము. ఒక ట్రాన్స్ఫర్మేషన్ రావాలి, ఒక ఓల్డ్ హ్యాబిట్స్ అనేది వదిలేసి ముందుకు వెళ్ళాలి, మూవ్ ఆన్ అయిపోవాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. చాలా పెయిన్ ఉంది, హార్ట్ బ్రేక్ ఉంది. థర్డ్ పార్టీ అనేది ఇక్కడ క్లియర్గా మనకు కనిపిస్తూ ఉంది. ఆ థర్డ్ పార్టీ వల్ల మీరు వాళ్ళని అనే మాటలు కానీ, ఇన్సల్ట్ చేసేది కానీ, ఏది కానీ వాళ్ళ మనసు అనేది విరిగిపోయింది. సో ఏదో మీ ఇద్దరి మధ్య బలమైన ఒక ఆర్గ్యుమెంట్ జరగచ్చు. మీరు వాళ్ళని పదే పదే అనుమానించి ప్రశ్నిస్తూ ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి హార్ట్ బ్రేక్ అయిపోయింది. సో దాన్నే వాళ్ళు నిజం చేసే చేసినట్టుగా నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ముందు అసలు వాళ్ళిద్దరి మధ్యలో ఏ కనెక్షన్ లేకపోతేనే కూడా మీరు కొంచెం అనుమానపడి వాళ్ళని అడగడము ఇవన్నీ జరిగాయి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ అనుమానమే నిజం చేశారు అన్నట్టుగా కనిపిస్తూ ఉంది. కానీ వాళ్ళు ఇక్కడ బ్యాలెన్స్ అనేది కోరుకుంటున్నారు. ఈ రోజు రోజు గొడవల కంటే మన ఇద్దరి మధ్యలో బ్యాలెన్స్ వస్తే బాగుండు, మన ఇద్దరము ప్రశాంతంగా ఉంటే బాగుండు, ఒకరినొకరు ఏమీ అనుకోకుండా ప్రశాంతమైన జీవితం ఉంటే బాగుండు, అట్లీస్ట్ మనం ఒక ఫ్రెండ్స్ లాగా ఒక డివైన్ గైడెన్స్తో బ్లెస్సింగ్స్తో ప్రశాంతంగా ఉంటే బాగుండును అన్న ఆలోచన అయితే ఉంది. వాళ్ళు అదే కోరుకుంటున్నారు, ప్రార్థిస్తున్నారు కూడా. సో ఇప్పుడు ఇక్కడ థర్డ్ పార్టీ విషయానికి వస్తే కనుక ఇక్కడ నాకు ఒక డివోర్స్డ్ పర్సన్ కనబడుతున్నారండి. సో ఆ divorced person very highly authoritative పొజిషన్లో ఉండి మంచి డబ్బులు, హోదా అన్నీ ఉండే వ్యక్తి, చాలా స్ట్రిక్ట్ వ్యక్తి అనమాట. వెరీ హాట్ అండ్ కోల్డ్ వ్యక్తి. సో ఇమోషన్స్ అనేవి లేవు, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, ఏది కావాలో అది ఓపెన్గా చెప్పే మనిషి కనబడుతున్నారు. ఈ వ్యక్తి ఏంటంటే ఆ థర్డ్ పార్టీ గురించి ఆ విధంగా ఆలోచిస్తున్నారు. అలాగే ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి, సక్సెస్ కావాలి అనేది ఆ వ్యక్తి డబ్బుల పరంగా ఇద్దరికి కూడా చాలా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది జరుగుతూ ఉంది. సో టైము, అటెన్షన్ కూడా ఇద్దరు ఈక్వల్గా షేర్ చేసుకుంటున్నారు. సో మీ వ్యక్తి ఏంటంటే ఆ కనెక్షన్లో చాలా మూమెంట్ రావాలి, ఇద్దరికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి, ఏజు, కల్చరు, కాస్ట్, రిలీజియను ఏదైనా కానివ్వండి, ఒక హైట్, కలరు, ఏ డిఫరెన్సెస్ అయినా కానివ్వండి, కానీ వాళ్ళతోనే ఉండాలి అని వీళ్ళ కోరిక అనమాట. వాళ్ళతో ఆ కనెక్షన్ అనేది ముందుకు వెళ్ళాలి, మీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయిపోయి ఇంకా వాళ్ళతో కనెక్షన్ కొనసాగించాలి, ఒక సక్సెస్ అనేది రావాలి అనేది వాళ్ళ యొక్క ఆశ, కోరిక అనమాట. వాళ్ళు ఆ విధంగానే ఫీల్ అవుతున్నారు. సో ఇద్దరు కూడా ఇంకా ఏకాంతంగా టైం స్పెండ్ చేయటం కానీ, ఇంకా ఎటువంటి భయము లేకుండా ఉండాలి అన్నట్టుగా వాళ్ళ ఆలోచన అనమాట. సో వాళ్ళ feelings towards third party very very పాజిటివ్గా ఉన్నాయండి. ఇప్పుడు అసలు మీ వ్యక్తి మీ గురించి ఏం యాక్షన్ తీసుకోబోతారు, థర్డ్ పార్టీ గురించి ఏం యాక్షన్ తీసుకోబోతారని చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా వ్యూవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల వారి వ్యక్తి ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, దయచేసి మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. Queen of Wands, Nine of Wands, Page of Wands. Okay, so bottom of the deck వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్. అలాగే థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్ యొక్క వ్యక్తి వాళ్ళ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎటువంటి యాక్షన్ తీసుకోబోతారు?
King of Charisma, Queen of Wisdom, the Moon, and bottom of the deck Five of Charisma. Okay, so ఇక్కడ ఏం కనిపిస్తూ ఉందంటే మీతో అయితే వాళ్ళకి రీయూనియన్ అనేది కావాలండి. ఒకవేళ మీరిద్దరు మాట్లాడుకోకుండా సపరేషన్లో ఉండి, లేదంటే మీ ఇద్దరి మధ్యలో ఒక గొడవలు అయ్యి మనస్పర్ధలు అయ్యి మీరు గనక విడిపోయే స్టేజ్లో ఉంటే కనుక, సో వాళ్ళకైతే మీతో మళ్ళీ రీయూనియన్ కావాలి. మీరు ఎందుకంటే మీతో చాలా మెమరీస్ ఉన్నాయి వాళ్ళకి. అంటే మీరు పాత రోజుల్లో పాస్ట్లో ఎలా ఉండేవారు, ఎంత ప్రేమగా ఉండేవారు, ఒకరికొకరు ఎంత ఇమోషనల్గా సపోర్ట్ చేసుకునేవారు, ఎంత హ్యాపీగా ఉండేవారు అనేది అయితే వాళ్ళకి పదే పదే గుర్తొస్తుంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి మీతో ఒక సెకండ్ ఛాన్స్ అనేది కావాలి, రీయూనియన్ అనేది కావాలి అనేది అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. మీతో కలవాలి అనేసి అయితే వాళ్ళకి మనసులో అయితే ఉంది. One minute. Okay, so దానివల్ల ఏంటంటే వాళ్ళు కొంచెం భయపడుతున్నారు. ఎందుకంటే మీరు చాలా ఒక యాంగ్రీ అనొచ్చు, చాలా కాన్ఫిడెంట్ పర్సన్. నా వ్యూవర్ ఎవరైతే ఉన్నారో మీరు ఏంటంటే మీరు కూడా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్. మీరు ఏదైనా ఒక మాట అన్నారు అంటే అది ఎదుటి వాళ్ళకి బాగా తగులుతుంది అనమాట, గుచ్చుకుంటుంది, అంతలాగా మాట్లాడతారు మీరు. ప్లస్ మీరు అందము కానీ, మీ కాన్ఫిడెన్స్ కానీ, మీకు జాబ్ కానీ, మీరు అన్ని విధాలుగా మీరు చాలా సక్సెస్ఫుల్ పర్సన్. సో మీరు మళ్ళీ వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనే ఒక సందిగ్ధంలో అయితే ఉన్నారు. కానీ వాళ్ళకి చాలా వెయిటింగ్ అనేది కనబడతా ఉంది. ఇన్ ఫ్యూచర్ ఏంటంటే వాళ్ళు మీ గురించి వెయిట్ చేస్తారు, మీరు ఏమైనా కాల్ చేస్తారా, మెసేజ్ చేస్తారా అని చెప్పేసి మీరు మీ గురించి వెయిట్ చేస్తారు. సో వాళ్ళు ఒక చిన్న వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏముంటుందంటే వాళ్ళు ఒక చిన్న మెసేజ్ కానీ, లేదంటే ఒక కాల్ కానీ ఏదో చిన్న ట్రై అనేది అయితే చేస్తారండి మీ దగ్గరికి రావటానికి. ఎందుకంటే వాళ్ళకి మీతో మళ్ళీ రావాలి, కలవాలి అనే ఒక ఎక్సైట్మెంట్ అంటే ఫ్యూచర్లో అయితే వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళు మీ దగ్గరికి రావడానికి ప్రయత్నిస్తారు. ఒక చిన్న చిన్నగా స్టెప్ బై స్టెప్ మీ దగ్గరికి రావాలని కోరుకుంటారు. సో ఈ వ్యక్తి కొంతమందికి ఏంటంటే మీకన్నా చిన్నవారు అయి ఉండొచ్చండి వయసులోని, ఒక ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు. సాజిటేరియస్ అయితే నాకు వెరీ స్ట్రాంగ్గా కనిపిస్తుంది. స్కార్పియో, సాజిటేరియస్ కనిపిస్తూ ఉంది. అంటే వృశ్చిక రాశి, ధనుసు రాశి చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. సో ఈ వ్యక్తి ఆ రాశిలో ఉండే అవకాశం ఉంది. అది లేకపోయినా సరే మీరు కామెంట్స్లో పెట్టద్దండి, ఇది ఒక ఎక్స్ట్రా కన్ఫర్మేషన్ మాత్రమే, అంతేగాని ఇదే రాసులు అవ్వాలి అని గ్యారంటీ అయితే లేదు. ఓకేనా? సో అది వచ్చిందంటే మీ అదృష్టము, అది ఇంకా డబుల్ కన్ఫర్మేషన్ అని చెప్పొచ్చు. ఓకే, సో మీ థర్డ్ పార్టీ, మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం యాక్షన్ తీసుకుంటారంటే, సో వాళ్ళకి వీళ్ళిద్దరి మధ్య ఎక్కువ నాకు లావ డబ్బులు లావాదేవీలు కూడా కనిపిస్తున్నాయండి. దానివల్ల ఒక డబ్బులు పోవటము, ధన నష్టం కలగడము, ఫైనాన్షియల్ లాస్ అవ్వటము. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు థర్డ్ పార్టీతో ఫ్యూచర్లో అయితే దూరం అయిపోతారు, ఒంటరిగా ఉంటారు, వాళ్ళతో సపరేట్ అయిపోయి ఇంకా ఎందుకంటే ఇద్దరికి మధ్యలో ఆ డబ్బుల వల్ల కొంచెం మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. సో మీ పర్సన్ అమ్మ థర్డ్ పార్టీ దగ్గర డబ్బులు తీసుకోవచ్చు, లేదంటే థర్డ్ పార్టీ వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవచ్చు. ఈ పరంగా ఒక చీటింగ్ ఎనర్జీ, ఒక హర్ట్ అనొచ్చు, ఒక డీప్ వూండ్స్ అనొచ్చు, లేదంటే పెద్దవారు ఇన్వాల్వ్ అయ్యి కనెక్షన్ విడదీయటం అనొచ్చు. సో ఏదో ఒకటి అయితే జరుగుతుంది. అది కూడా ముఖ్యంగా ఫైనాన్షియల్ లాస్ కూడా అవుతుందండి. సో దానివల్ల ఈ థర్డ్ పార్టీతో వాళ్ళు విడిపోయే అవకాశం ఉంది. కానీ ఇక్కడ పెద్దవాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కూడా కనిపిస్తుంది. ఎవరైనా పెద్ద మనుషులు అనేది ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళిద్దరినీ విడదీసే అవకాశం ఉంది. సో దానివల్ల ఏంటంటే ఫ్యూచర్లో వీళ్ళ యాక్షన్ వాళ్ళ పట్ల ఏమీ కనిపించట్లేదు. కానీ వీళ్ళిద్దరూ అయితే డెఫినెట్గా ఒక వైఫ్ అండ్ హస్బెండ్ లాగా వాళ్ళ లైఫ్ అనేది స్టార్ట్ చేశారు. ఓకే, వాళ్ళిద్దరూ ఒకే దగ్గర ఉండటము, కలవటము, సో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉంటారో వాళ్ళిద్దరూ అలాగే ఉన్నారనమాట, ఉంటున్నారు కూడా. సో అది ఫ్యూచర్లో అనేది కట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఒక మనస్పర్ధలు వచ్చేస్తాయి, ఒక అనుమానము, ఇల్యూజన్స్ ఇవన్నీ వచ్చేస్తాయి. సో దానివల్ల ఏంటంటే ఇద్దరు విడిపోయే అవకాశం అనేది నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. కానీ ప్రస్తుతానికైతే మీ వ్యక్తి కంప్లీట్గా వాళ్ళ ప్రేమలో వాళ్ళ మత్తులో మునిగిపోయి ఉన్నారు. మీ దగ్గర నుంచి అయితే వాళ్ళకి ఎటువంటి మంచి పాజిటివ్ రెస్పాన్స్ రావట్లేదు. దానివల్ల మూవ్ ఆన్ అయిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదాము అన్నట్టుగా అయితే ప్రస్తుతానికి వాళ్ళ ఆలోచన ఉంది. కానీ ఫ్యూచర్లో వాళ్ళ నిజమేంటి అనేది నిలకడగా తెలుసుకుంటారు. సో మీ దగ్గరికి అయితే వెనక్కి వస్తారు ఖచ్చితంగాను. ఒక రీయూనియన్ అనేది వాళ్ళు కోరుకుంటున్నారు, ఫ్యూచర్లో అది జరగబోతుంది. ఓకేనా? సో ఇదండి ఇవాళ ఈ రీడింగు. మీకు ఎంతవరకు నచ్చింది? సో నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much everyone. God bless you. Bye.